ఖమ్మం జిల్లా కల్లూరు మేజర్ గ్రామ పంచాయతీలో ఎన్ఆర్ఐ పేరెంట్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో పేద ప్రైవేట్ టీచర్లకు నిత్యావసర సరుకులు పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కల్లూరు ఏసీపీ వెంకటేష్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఏసీపీ మాట్లాడుతూ కష్టకాలంలో ఎన్ఆర్ఐ అందిస్తున్న సహకారానికి వారు ఎంతో సంతోషిస్తున్నట్లుగా తెలిపారు. అన్నదానాల్లోకెల్లా విద్యాదానం గొప్పదని, అలాంటి విద్యాదానం చేసే ఉపాధ్యాయులు కరోనా కష్టకాలంలో చాలా ఇబ్బందులు పడుతున్నారని, అలాంటి సమయంలో ఎన్ఆర్ఐ పేరెంట్ అసోసియేషన్ సంస్థ వారికి నిత్యావసర సరుకులు ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎన్ఆర్ఐ పేరెంట్స్ అసోసియేషన్ అధ్యక్షులు Y Venkateswarlu, MD Moulali, MPP Beeravelli Raghu, Katta Ajay Kumar తదితరులు పాల్గొన్నారు.
మరి పేద ఉపాధ్యాయులను ఐడెంటిఫై చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఈ సత్తుపల్లి నియోజకవర్గ పరిధిలో వేంసూరు, పెంట్లవెల్లి, కల్లూరు, తల్లాడ, వేంసూరు పరిధిలోని ఉపాధ్యాయులు తీసుకొచ్చి ఇక్కడ 120 మందికి ఒక్కొక్క ఉపాధ్యాయునికి 50 కేజీల బియ్యం మరియు ఒక ప్యాకెట్ కేజీ కందిపప్పు, కేజీ నూనె. అదేవిధంగా ఈరోజు కార్తీక పౌర్ణమి కాబట్టి దాన్ని దృష్టిలో ఉంచుకొని వారు కూడా వాళ్ళకు పండ్లు కూడా ఇవ్వడం జరిగింది. ఈ తీసుకున్న ప్రోగ్రాం ఈ యొక్క జిల్లాలో కాకుండా రాష్ట్రంలో కాకుండా ఇతర దేశాలలో కూడా చాలా గొప్పగా ఉంది. కాబట్టి ఇదే స్ఫూర్తితోటి.
ముఖ్యంగా వలస కూలీలు, అట్లనే పారిశుద్ధ కార్మికులకి, గ్రౌండ్ లెవెల్లో పనిచేస్తున్నటువంటి ఆశా వర్కర్లకి ముఖ్యంగా మాస్కులు, శానిటైజర్లు అందించేటువంటి క్రమంలో రాను రాను బాగా ప్రస్తుతం ఇప్పుడు బాగా ఉన్నటువంటి ఇబ్బంది పడేటువంటి వర్గం ప్రైవేట్ పాఠశాలలో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులు. మరి ఉపాధ్యాయులు వాళ్ళ కుటుంబం కూడా ఆర్థికంగా వెనకబడి పూటగడవని పరిస్థితులు ఉన్న సందర్భంగా గత 3 నెలల నుంచి ఈ జిల్లా స్థాయిలో ఎక్కడైతే బాగా ఆర్థికంగా వెసులుబాటు లేక కష్టకాలం ఉన్నారో వారిని గుర్తించేసి నిత్యావసర వస్తువులు ప్రతి కుటుంబానికి కూడా ఒక 50 కేజీల బియ్యం, కందిపప్పు, ఆయిల్, అప్పుడు ఉన్నటువంటి కొన్ని నిత్యావసరాలను అందిస్తూ వస్తున్నాం. ఇది ఈ కార్యక్రమం చేస్తుంది మాత్రం ఎన్ఆర్ఐ పేరెంట్స్ అసోసియేషను. మరి ప్రత్యేకంగా ఈ జిల్లాలో అన్ని వనరులు సమీకరించుకొని అసోసియేషన్లో ఉన్నటువంటి కార్యవర్గ సభ్యుల సహకారంతో ఈ కార్యక్రమాలు చక్కగా నిర్వహిస్తున్నాం. మరి కష్టకాలంలో ఉన్నటువంటి 10 మందిని ఆదుకోవడం వల్ల మాత్రం అది సంతృప్తినిస్తుందని చెప్పి తెలియజేస్తూ మున్ముందు కూడా ఎన్ఆర్ఐ పేరెంట్స్ అసోసియేషన్ ముఖ్యంగా